Sir, we will improve, sir. Basically అప్లాండ్స్లో issue sir మాకు 3-4 mandals ఉన్నాయి sir. Bapulapadu, Gannavaram.
నాకు తెలియదు, మా అక్కడే problem, అందుకే అడుగుతున్నాను నేను.
Yes sir, yes sir, we will improve sir.
It is pulling, you plan it.
Yes sir, yes sir.
మీకు అక్కడికి వచ్చే కొందికి అదొకటి. Then West Godavari, West Godavari ఎక్కడ ప్రాబ్లం మీకు? 7.44.
సార్, ఎక్కడో కొద్దిగా పాకెట్స్లో వాటర్ అట్లా ఉంది కానీ సార్, మాకు ఇట్లా తవ్వగానే నీళ్ళు వచ్చేస్తే అసలు అదే ఇబ్బంది సార్ మాకు.
కాదమ్మా, నీ ఆలోచన తప్పు ఉండాలి, లేకపోతే మాకు వచ్చింది ఇక్కడ డేటా తప్పు ఉండాలి. ఇప్పుడు ఎక్కడ ఉండిలో 13 ఏంటి, 13 మీటర్లు ఏంటి?
అప్లాండ్.
ఏంటా భాస్కర్, కలెక్టర్గా పనిచేసావు నువ్వు అక్కడ.
Sir, in fact, sir, this was the only subject when I was collector, every collector's conference, I used to feel embarrassed, sir, which is a fact, sir.
Palakollu ఏంటి? నాకు అట్టగాదు ఇప్పుడు.
Problem ఉంది sir.
అదే నాకు అందుకనే మీ డేటాకు మీకు ప్రాబ్లం ఉంది, అందుకే నేను అందరి ముందర పెడుతున్నాను me data.
It's a fact, sir. It's a fact, sir. It's a fact. It's a fact.
అందుకనే ఇవన్నీ వస్తే తప్ప మీరు ముందు ప్యూరిఫికేషన్ కాదు. Okay, next district. అదే అందుకే అడుగుతున్నా, ఆవిడ అదే చెప్తా ఉంది, ఇక్కడ పెడుకో ఉన్నారు మీరు. అదే అందుకనే దానికంటే ఎక్కువ చేయకూడదు కూడా. చిత్తూరు 6.45 అంతేనా? ఇది లాస్ట్, ఇది కరెక్ట్ అనేది 6.45కి వచ్చారా Chittoor?
Yes, sir. Yes. Yes. Yes.
Private difference has come.
Godown 6.58.
Yes. 6.58 is the difference, sir, from
అప్పటికిప్పుడు డిఫరెన్స్ అంత వచ్చింది.
yes.
Drill down చేయండి. చిత్తూరు ఎక్కడ ఏ మండలాలు ఎక్కడ ఉన్నాయి? ఇంకా గుడిపల్లిలో 25.3,
Yes.
then Gudipala 14.83, Kuppam 13.67, నీళ్ళు ఇచ్చినా కూడా పుంగనూరు 12.43, రామకుప్పం 11.32. నీళ్ళు ఇచ్చినా కూడా ఏంటిది? అక్కడ అన్ని చెరువులు నీళ్లు పెడితే ఇంకా Ground water recharge కావడం లేదు.
Sir, yes, sir. Sir, another 2 months further difference వస్తుంది సార్.
కలెక్టర్ గారు పోయి అక్కడ ఇది చేయాల్సి వస్తుంది. Then Venkatagiri Kota, Santhipuram, Baireddipalem, Bangarupalem. This season you have to improve.
Yes.
Okay, next.
Yes. Sir, we'll move to the presentation, sir.
Yeah, 1 minute. ఒకసారి చూసుకుంటే మీకు ఐడియా ఉంటుందండి. చిత్తూరు, కాకినాడ 6, అది కూడా చూసుకోండి. మళ్ళీ కాకినాడలో పైన ఉండాలి నీళ్లు. నీళ్ళు పైన లేవంటే డౌట్ వస్తుంది కాకినాడలో.
Alluri Sitaramaraju 5.87. ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్ అవునా కదా. పొట్టి శ్రీరాములు జిల్లా 5.13. పల్నాడు ఎక్కువ ఉండాలి, డెప్త్లో ఉండాలి.
Sir, Bollapalli, Veldurthi, two mandals we have issue, sir.
అది కాదమ్మా, జనరల్గా 4.76 అంటారు, అంత ఉందా?
Sir, improve అయింది సార్ because of
నువ్వు కూడా పర్సెప్షన్ చెప్తున్నావు
No sir, నేను విజిట్ చేశాను సార్ ఇవన్నీ ఏరియాస్ సార్.
కాదమ్మా. 4.76 కరెక్టా ఆవరేజ్ డిస్ట్రిక్ట్లో?
Correct sir, definitely, definitely correct sir. It's correct sir.
Okay,
I personally visited all these areas sir.
yeah, you stand by it, it's okay, I don't know.
NREGA works కూడా చాలా శాంక్షన్ చేసాము. It has improved by 6 sir. So last 4 months.
Parvathipuram okay అమ్మా, మీరు చెక్ చేసుకోండి.
Yes sir.
Parvathipuram 4.62, Kurnool 4.1, 4.51, Srikakulam 4.44, Visakhapatnam 4.23, Nandyal 3.91, NTR 3.28, Tirupati. నాకు అందుకే డౌట్, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్కి కృష్ణా డిస్ట్రిక్ట్కి there is a difference. Krishna NTR district dry land ఎక్కువ ఉంది, అక్కడ పైన నీళ్లు చూపిస్తున్నారు. భాస్కర్ మళ్ళీ నా పరువు పోతుంది. క్లియర్ ఇప్పుడు బిగినింగ్ కాబట్టి నేను వదిలేస్తున్నా, అన్ని పబ్లిక్ పెడుతున్నా, కావాలని తెలియాలి పబ్లిక్కి.
సార్ లేదు సార్, ఎన్టీఆర్లో కూడా ఎక్కడైతే
Sir, కంటిన్యూస్గా readings, manual, both we are cross checking, sir.
నాకు డౌట్, ఎన్టీఆర్ జిల్లాకి కృష్ణా జిల్లాకి ఆ వేరియేషన్ రివర్స్ ఉండాలి తప్ప ఇది కరెక్ట్ కాదేమో, ఒకసారి చెక్ చేసుకోండి.
Yes.
Collector మీకు ఏమైనా ఐడియా ఉందా?
లేదు సార్, ఇది నేను ఫాలోఅప్ చేశాను సార్. లాస్ట్ టైం తమరు కాన్ఫరెన్స్ పెట్టినప్పటి నుంచి చూశాను. నా జిల్లాలో కూడా ఇప్పుడు ఒకసారి విజయవాడ రూరల్, విజయవాడ ఈస్ట్, రెడ్డిగూడెంలో డీప్గానే ఉంది సార్. ఇంకా ఓన్లీ ఎక్కడైతే నాకు ఈ రివర్ ఏరియాలో కాకుండా రివర్ లోపల సార్, తిరువూరు ఏరియాలో నాకు ఎక్కడైతే ఫారం పాయింట్ ఫస్ట్ నుంచి బాగా చేస్తున్నాను.
నాకు ఒకటే అడుగుతున్నా, నీ దగ్గర నువ్వే కస్టోడియన్ ఆఫ్ డేటా, సెన్సార్లు పెట్టింది మీరే, డేటా అప్డేట్ చేసింది మీరే, మీరు అప్డేట్ చేసిన డేటా మీకు చదివి వినిపిస్తున్నా. తప్పుంటే you are not focusing, you focus, simple. Here afterwards all collectors has to focus.
లేదు సార్, ఇది correct data only sir, follow up చేస్తున్నాం సార్ రీడింగ్స్.
Okay, Tirupati 3.12, Anakapalli 2.91. Yes sir,
ఒక మండల్లో
నువ్వేదో భగీరథ ప్రయత్నం చేసినట్టున్నావు అనకాపల్లిలో, నీళ్ళని పైకి తీసుకొచ్చావు.
65 మీటర్.
అదేమ్మా నాకు అదే ఉంటే మంచిదే, కానీ నాకు ఆశ్చర్యంగా ఉందంటున్నా. Guntur 2.72, Bapatla 2.44, Ambedkar Konaseema 2.23, I can believe. Vizianagaram 2.19, Andhra 5.96, Rayalaseema 6.31, Andhra Pradesh 6.07. Next only programme మీరందరూ గుర్తుపెట్టుకోవాలి.
Rainy season అయిన తర్వాత post monsoon, that is December 1st, 3 meters ఉండాలి. Pre monsoon, that is January 1st, -8 ఉండాలి ఎక్కడ కూడా. ఈ రెండు ప్రోగ్రామ్స్కి ఎన్ని స్ట్రక్చర్స్ రావాలి, ఇప్పుండే స్ట్రక్చర్స్ని ఎట్లా మీరు ఇది చేస్తారు? 5 మీటర్లే మనం వాడతాం వాటరు. 5 మీటర్లు వాడితే 5 ఇంటూ 60 70? రామానాయుడు, ప్రసాద్ గారు, 1 meter is equal to how many TMC of water? Calculation చేసుకొని రెడీగా ఉండాలి మీరు. కనీసం రేపటికి మీ సబ్జెక్ట్ అని చెప్పాలి. నేను క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతాను ముందు.
అది 700 టీఎంసీ ఉంది సార్ ఇప్పుడు నీళ్లు, ground water availability 700, little bit more than 700.
7 ground water రఫ్గా 700 అంటే ఉండదు. 1 మీటర్కి ఎంత వస్తుందో కనుక్కోండి, అంతే వాడాలి మనం. బిలో 8కే వాడాలి. ఒకవేళ మీరు వాడితే డెఫిషిట్ అది ఎంత మళ్ళా. ఓకే, మీరు ఒకటి చూశారు, నెక్స్ట్ చూపించండి భాస్కర్. పెడతాం, అవన్నీ కూడా వర్కౌట్ చేయమన్నాం. లిఫ్ట్లు పెట్టడం, మొబైల్ లిఫ్ట్లు పెట్టడం, ఎగ్జిస్టింగ్ వాటర్ సోర్స్ నుంచి అన్ని minor irrigation tanks, medium irrigation tanks fill up చేయడం, అవన్నీ కూడా చేయాలి. Will work it out. ఈ సీజన్లో మొత్తం వర్కౌట్ చేస్తాం. మీరు కూడా all planning board chairmans focus చేయండి. ఫోకస్ చేసి ఏం చేయగలుగుతారు ఇప్పటి నుంచి వర్కౌట్ చేయండి. పాతవి కంటూర్ ట్రెంచెస్ ఉన్న హిల్స్ చుట్టూరు అవి కూడా రిపేర్ చేయించండి. అన్నీ రివైజ్ చేద్దాం మళ్ళీ. ఓకే, చెక్ డ్యామ్స్ ఎక్కడ కూడా బ్రీచ్ కాకూడదు. నెక్స్ట్, ఇప్పుడు ఇది ఈ డేటాలో ఇంకా ఏమి ఉన్నాయో ఒకసారి చెప్పేసి అందరికి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
Sir, we have, sir, rainfall data, sir. Rainfall data up to the village level దాకా కూడా మనకి రెయిన్ఫాల్ డేటా ఉంది. లైట్నింగ్ సార్, లైట్నింగ్ ఎక్కడైతే లైట్నింగ్ స్ట్రైక్స్ అయినాయో, అఫ్ కోర్స్ లైట్నింగ్ ఇది ఆటోమేటిక్గా సెల్ ఫోన్ సిగ్నల్ బట్టి even the alert also goes to the individual citizen. Then, sir, wind speed, direction, and then we have the dry spell. ఎక్కడైతే డ్రై స్పెల్ ఉందో, depending on the area in which reservoir water, ground water అన్ని క్యాలిక్యులేట్ చేసుకుని with the modelling we anticipate the dry spell, sir. Then heat wave ఒకటి సార్ సమ్మర్స్లో, humidity, fog cover, any cold wave currently ఉంది. Then sir, అగ్రికల్చర్లో pest stress advisory, and then market price advisories, then fisheries, fishing zone, sir, air quality, noise pollution. Air quality కొంచెం sub optimal, sir, because the number of the stations we have is low. So కొంచెం ఇది పెంచుకుంటాం సార్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్తో. We just have some 11 sensors for the state. అంటే ఆ 11తో స్టేట్ మొత్తం మీద డేటా చేసేటప్పుడు కొంచెం not very accurate, sir. If numbers can be increase, this will also have a better thing, sir. UV index ఒకటి, అండ్ then
ఎన్ని కావాలి అవి మీకు?
sir, at least, sir, అది సార్ ఇన్ఫాక్ట్ కృష్ణ సార్తో మాట్లాడాం సార్. I think ఇండస్ట్రీస్తోనే కొన్ని పెట్టిస్తాం సార్, మేజర్ ఇండస్ట్రీస్తో.
కృష్ణ అయితే మాట్లాడి ఇండస్ట్రీ కానీ సఫిషియెంట్గా ఎగ్జాక్ట్ ఇది వచ్చేట్టుగా నియరర్ టు.